चंद्रा चंदमि चंद्रबा नौते देश ಪೊದಗೋಕಲ ದಿಕ್ಕೇ ಪಿತ್ತೂರು ಜಿಲ್ಲಾ చంద్రగిరి నియోజకవర్గంలో అందులవారుపల్లి పంచాయతీ నారావారిపల్లిలో పంతొమ్మిది వందల యాభై శ్రీమతి అమ్మన్నమ్మ గారి శ్రీ నారా కర్జునాయుడు గారి దంపతులైన ఆ రోజు ఈ ప్రపంచ మేధావి ఒక విశ్వవిఖ్యాతగా ఉండే నాయకుడు పుడతాడా కలగనలేదు చిన్న మధ్య తరగతి వ్యవసాయ కుటుంబంలో పుట్టినటువంటి గౌరవనీయులు మాజీ మంత్రి ముఖ్యమంత్రి వర్యలు నారా చంద్రబాబు నాయుడు గారు అతను స్కూల్ విద్యాభ్యాసం నుంచే నాయకత్వ లక్షణాలు పుచ్చుకొని ఈ రోజు ఆయన ఒక అన్యాయమైన కేసు అరెస్ట్ చేస్తే ప్రపంచ దేశాలంతా కూడా నాయుడు గారు ఇది ఇంత అన్యాయం జరిగిందని ఉవ్వెత్తులు ఎక్కించిన ఉద్యమ కెరటంలో మనం కూడా ప్రజానికి చూస్తున్నాము మా మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నలభై రెండు సంవత్సరాలు ప్రజా జీవితంలో అలుపెరగని పోరాట యోధుడు నిత్య కృషి వలుడు పాలనా దక్షకుడు ఈ రోజు డెబ్బై నాలుగు వసంతాలు పూర్తి చేసుకుని డెబ్బై ఐదో వసంతలకు అడుగు పెడుతున్న శుభ సందర్భంగా పలమనే నియోజకవర్గం మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు పెద్దలు అమర్నాథ్ రెడ్డి గారు ఆధ్వర్యంలో ఆయనకి ఇక్కడ పుట్టినరోజు వేడుకలం చేసుకోవడం జరిగింది ఆ మహనీయునికి కలియుగ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు పుష్కలంగా ఉన్నాయని ఆయన గతంలోనే ఒక ప్రమాదం ఇంకా ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజానికానికి నీ అవసరం ఎంతైనా ఉందని బ్రతికించి ఈ రోజు ఈ అల్లకల్లోలమైన ఆంధ్రప్రదేశ్కి ఈ రాష్ట్రం గాడిత పడాలంటే అభివృద్ధి బాట పట్టాలంటే ఆ నిత్య కృషి వల్ల మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ నారా చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశం పార్టీ తరఫున పలమనూరు నియోజకవర్గం నుంచి ఆయన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి సాక్షి ఆశిస్సులతో ఇలాంటి పుట్టినరోజు మళ్ళెన్నో జరుపుకోవాలని వారికి వాటి కుటుంబ సభ్యులకి ఆ దైవం ఆశిస్సులు ఎల్లప్పుడు ఉండాలని ఆయన మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం జై హింద్ జై తెలుగుదేశం జై చంద్రబాబు